మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
ప్రస్తుతం పా కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్ ఇందిరా శోభన్ గారు ఉన్నారు. ప్రస్తుతం ఎలక్షన్, కాంగ్రెస్ ఎలక్షన్ గురించి ఎలా జరుగుతుంది, ఎలా ఉంది, గ్రౌండ్ వర్క్ లో మేడం తిరుగుతా ఉన్నారు కదా, కార్యకర్తల ఫీడ్బ్యాక్ ఎలా ఉందో అడిగి తెలుసుకున్నాను. చెప్పండి మేడం, కార్యకర్తల ఎలా?
ఇప్పుడు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మల్లు రవి అన్నని అభ్యర్థిగా నియమించడం జరిగింది. మల్లు రవి అని అంటే ఈ ఈ తెలంగాణలో తెలియనటువంటి వ్యక్తి లేదు. దట్టు నాగర్ కర్నూలు రెండు సార్లు ఎంపీగా చేసినటువంటి వ్యక్తి, నలుగురితో పార్టీలకు అతీతంగా ఒక మంచి పని కావాలని ఎవరైనా వచ్చి అడిగినప్పుడు అందరికీ సహాయం చేసినటువంటి వ్యక్తి. సో బడుగు బలహీన వర్గాలకి ఇవాళ ముందుండి పనిచేస్తున్నటువంటి వ్యక్తి, ఒక మంచి కోసం, ఒక కాజ్ కోసం, ఒక డాక్టర్ వృత్తిని కూడా వదులుకొని తన అన్నదారిలోనే ఇవాళ ఆయన రాజకీయాలు చేస్తున్నారు. సో ఇవాళ మేము కొన్నిసార్లు ఆయనను చూసి ఒక యంగ్స్టర్ లాగా తను పనిచేస్తారు. మేమంతా ఇన్స్పైర్గా ఫీల్ అవుతాం. వాస్తవం చెప్పాలంటే మల్లు రవణను చూసి మనం ఇంకా ఎంతో నేర్చుకోవాల్సిందని అనుకుంటాం. అలాంటి వ్యక్తి ఇవాళ ఈ రాష్ట్రంలో రేవంత్ అన్న ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి, ఈ జిల్లాకు సంబంధించినటువంటి నల్లమల మట్టి బిడ్డ ఇవాళ ముఖ్యమంత్రి చేసుకున్నాం. అట్లాగే ఈ కాన్స్టిట్యున్సీకి ఒక విద్యావేత్త అయినటువంటి కసిరెడ్డి అన్నని ఎమ్మెల్యేగా చేసుకున్నాం. సో వీళ్ళిద్దరి కాకుండా మూడో వ్యక్తి పార్లమెంట్ సభ్యులు కూడా ఎన్నికైనట్లయితే ఇక్కడ అభివృద్ధి అనేది చాలా ఫాస్ట్గా త్వరితగతంగా జరుగుతుంది. ఎలాంటి ఏ ఆటంకాలు ఇబ్బంది లేకుండా ఏ పని కావాలన్నా ప్రజలు ఏది కోరుకున్నా కూడా ఇమీడియట్గా తక్షణమే ఆ పని వర్కౌట్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. మోరోవర్ ఇవాళ ఈ రాష్ట్రానికి కొంత ప్రమాదం పొంచి ఉందని చెప్పాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకే తాను ముక్కలు. సో బీజేపీ ఇవాళ తన యొక్క ముఖ చిత్రాన్ని మార్చుకొని బీఆర్ఎస్ రూపంలో మొన్నటిదాకా పనిచేసింది. ఇవాళ బీఆర్ఎస్ ఫేడ్ అవుట్ అయిపోయింది కాబట్టి మళ్ళీ బీజేపీ డైరెక్ట్గా కాంగ్రెస్ని ఢీకొట్టడం కోసం ఇవాళ వాళ్ళు పాచికలు పన్నుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, బీజేపీలో ఇవాళ బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరు, వాళ్ళ క్యాండిడేట్ ఎవరు, వాళ్ళ క్యాండిడేట్ ఎవరు? ఇవాళ ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తి. బీఆర్ఎస్ క్యాండిడేట్ ఎవరు? బీఎస్పీలో పనిచేసినటువంటి వ్యక్తి. సో ఒక ఏనుగెక్కి ఇలా గడినే కూలగొడతా అని చెప్పినటువంటి నా సోదరుడు పది మందికి ఆదర్శంగా ఉంటా, నేను నా కామన్ రాజకీయాలు చేయను, ఒక మార్పు కోసం రాజకీయాలకు వస్తున్నానని చెప్పినటువంటి వ్యక్తి మరి ఏ గడికి బానిస అయిందో వాళ్ళే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
ఇది వరకు బిఎస్లో కొనసాగుతున్న ఆర్ఎస్ ప్రవీణ్ గారు ప్రతినిత్యము టీఆర్ఎస్ బీఆర్ఎస్ ని వ్యతిరేకిస్తూనే ఈ రోజు వాళ్ళు కూటమితోనే ప్రజల్లోకి వెళ్తున్నారు. వాళ్ళు కాంగ్రెస్ ను ఓడగొట్టాలి, కాంగ్రెస్ ను గెలవనీయము, వాళ్ళు చేసిన పథకాలు ఇంకా పెండింగ్ లోనే ఉన్నాయి, ఆ పథకాలను ఇంకా వాళ్ళు ప్రవేశపెట్టలేదని ఈ గ్రౌండ్ లెవెల్ ఇదే దాన్ని వాళ్ళు ప్రచారం చేయబోతున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఇప్పుడు కాంగ్రెస్ను ఓడగొట్టాలంటే ఎవడి తరం కాదు. నరేంద్ర మోదీ కాంగ్రెస్ పార్టీని ముక్త కాంగ్రెస్ చేస్తా అని చెప్తే ఏమైంది? నరేంద్ర మోదీ గ్రాఫే రోజు రోజుకి గ్రాడ్యువల్లీ తగ్గుతూ వస్తుంది. ఇవాళ నార్త్లో వాళ్ళు గ్రాఫ్ తగ్గింది కాబట్టి మొత్తం వచ్చి సౌత్ మీద పడుతున్నారు. అసలు సౌత్లో వాళ్ళకి బేసే లేదు. అలాంటప్పుడు బేస్ ఉన్న రాష్ట్రాలను కూడా కోల్పోయినారు మీరు. కర్ణాటకలో మీరు బేస్ ఉన్నది కోల్పోయినారు, తెలంగాణలో అసలు మీకు బేసే లేదు. ఇది ఉద్యమాల గడ్డ. అసలు లెఫ్ట్ లెఫ్ట్ ఓరియంటెడ్ ఉన్నటువంటి తెలంగాణని రైట్ ఓరియంటెడ్ వైపు ప్రజలు వెళ్తారని అయితే నేను అనుకోను. దట్టు మన ఏరియాకి సంబంధించినటువంటి దగ్గర మనం ఎక్కువగా నల్లమల ప్రాంతము అని అంటే కొంత ఏమంటారు తాడిత పీడిత ప్రజలు ఎక్కువగా ఉన్నటువంటి ఏరియా. ఇలాంటి ఏరియాలో వాళ్ళ యొక్క లోకలను చెప్పుకున్నా కూడా నమ్మే పరిస్థితి లేదు ఇవాళ.
ప్రస్తుతం మీరు గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నారు కదా మేడం, కాంగ్రెస్ కార్యకర్తల వాళ్ళ స్పందన ఎలా ఉంది మేడం?
సో కార్యకర్తలు చాలా ఉత్సాహంగా, ఎందుకంటే మా పార్టీ అధికారంలోకి వచ్చింది, చెప్పినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఐదు గ్యారంటీలను ఇవాళ రేవంత్ అన్న నాయకత్వంలో ఆరు గ్యారంటీలను, రేవంత్ అన్న నాయకత్వంలో ఆరు గ్యారంటీలను, మొన్న మన నేషనల్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి ఐదు గ్యారంటీలు. సో ఈ ఐదు గ్యారంటీలు ఏంటంటే మాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇప్పుడు మేము ఏం కోరుకుంటున్నాం, న్యాయం కావాలని అడుగుతున్నాం. ఏం న్యాయం అడుగుతున్నాం? రాజ్యాంగ పరంగా, కాన్స్టిట్యూషన్ పరంగా నాకు ఉన్నటువంటి రైట్, నా మహిళలకి ఆర్థికంగా ఏ విధంగా అభివృద్ధి చెందాలి, నా రైతులకి పండిన పంట ఏ విధంగా వాళ్ళు కొను అమ్ముకోవాలి, ఇవాళ యువకులకి ఉపాధి ఏ విధంగా కల్పించాలి, ఇవాళ కార్మికులకి ఏ విధంగా వాళ్ళకి చేసినటువంటి కష్టానికి ఆ శ్రమకి ఏ విధంగా ఇవ్వాలి, వీటితో పాటుగా ఇవాళ ఒక సమా సమన్యాయము, సమతుల్యత ఏ విధంగా ఈ సమాజంలో, అంటే ఇందిరాగాంధీ గరీబీ హఠావో అని చెప్పినటువంటి వ్యక్తి దానికోసం అడుగులు వేసి ఇక్కడ దాకా వచ్చినటువంటి నా దేశంలో ఇవాళ గరీబోనికి అసలు కంప్లీట్ గా బంద్ చేసే పరిస్థితి ఏర్పడ్డది. అంటే గరీబ్ అనేది ఇప్పుడు ఈ సంపద, ఈ దేశ సంపద పది మంది వ్యక్తుల చేతిలో ఉన్నది. పది మంది వ్యక్తుల చేతిలో దేశ సంపద ఉంటే మిగతా వాళ్ళంతా కూడా పేదరికంలో మగ్గుతున్నారు. మరి ఈ దేశ సంపదని నా పేదరికాలకి పంచినప్పుడే కదా. కానీ నరేంద్ర మోదీ ఏం చేస్తున్నాడు? రైతులని ఇవాళ ఊచకోతకు గురి చేస్తున్నారు. అదే తను నమ్ముకున్నటువంటి తనకి వ్యాపార లావాదేవీలో పెట్టుబడులు పెడుతున్నటువంటి వాళ్ళకి మాత్రం కోట్ల రూపాయలు మాఫీ చేస్తున్నారు. మరి ఇది ఎక్కడి న్యాయం? అంటే ప్రజల చేత పన్ను ద్వారా వచ్చినటువంటి దానిని ప్రజలకి పంచాలి, వాళ్ళకి ఉచిత విద్య ఇవ్వాలి, ఉచిత వైద్యం అందించాలి, నీ యొక్క సత్తా దాంట్లో చూపాలి. అవి వదిలేసి ఇవాళ వాళ్ళకు వచ్చినటువంటి వాళ్ళ కష్టార్జితాన్ని ప్రభుత్వానికి తిరిగి ట్యాక్స్ రూపంలో పే చేస్తే ఆ ట్యాక్స్ని ఆల్రెడీ బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకొని ఎగదోసినటువంటి వాడికి ఇవాళ మీరు పెద్ద రూపకంగా వాళ్ళకి ఇవాళ ఏమంటారు మాఫీ చేస్తే మరి మాలాంటి వాళ్ళము ప్రతిపక్షంలో ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీ ధీటుగా ఎదుర్కొంటుంది. సో ఇవాళ రాహుల్ గాంధీ జోడో యాత్ర ద్వారా ప్రజల యొక్క కష్టాలు తెలుసుకున్నారు, జోడో జోడో న్యాయం కోసం తిరుగుతున్నారు. కాబట్టి ఇవంతా కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ, చదువుకున్న వాళ్ళు, మీలాంటి మీడియంలో జర్నలిజం వాళ్ళు ఇవాళ ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి పరిస్థితి అనివార్యంగా ఏర్పడింది. నరేంద్ర మోదీ నాయకత్వంలో ఒకటే మాట చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది మహిళలకి ఇవాళ వంట వంటకు సంబంధించినటువంటి పప్పు, ఉప్పు, బెల్లం, చింతపండు ఏమైనా కొనాలంటే నిత్యావసర సరుకులు విపరీతమైన రేట్లు పెరిగినాయి.
నిత్యావసర సరుకులు
ఇవాళ అదే petrol diesel, petrol diesel Congress హయాంలో ఏముంది, ఇవాళ ఏముంది? పెట్రోల్ డీజిల్ ఆ రోజు బ్యారెల్ డెబ్బై డాలర్లు ఉంటే ఆ రోజు డెబ్బై రెండు రూపాయలు, నూట ఇరవై నూట ఇరవై బ్యారెల్ రేటు ఉంటే డెబ్బై రూపాయల లీటర్ పెట్రోల్ ఉంది. ఇవాళ నలభై డాలర్లు బ్యారెల్ రేటు ఉంటే ఇవాళ పెట్రోల్ డీజిల్ ధర నూట పది రూపాయలు అయిపోయింది. మరి అట్లాంటప్పుడు మరి ట్రాన్స్పోర్ట్ ఆటోమేటిక్గా పెరిగినప్పుడు మిగతా కూడా కాస్ట్ పెరుగుతుంది కదా, నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి. అందుకని నేనేం చెప్తున్నట్టు ఒకటే మాటలు చెప్పాలంటే పప్పు ఉప్పు కొందామన్నా పెట్రోల్ డీజిల్ కొందామన్నా ఇవాళ కొనే పరిస్థితి లేదు. ఇవి స్థిరమైనవి. అందుకనే మోదీ ప్రియమైన ప్రధాని కాదు, పిరం ప్రధాని అని చెప్పదలుచుకున్నాను.
సీఎం గారి సొంత జిల్లాలో మీరు ప్రచారం చేస్తున్నారు కదా మేడం, ఎలా ఉంది?
చాలా స్పందన ఉంది. అందుకని నేను మోరో నేను కూడా ఇక్కడ స్థానికురాలిని, నేను ఇక్కడ ఆడబిడ్డను, చారగొండ గ్రామస్తురాలిని. సో ఇక్కడ యొక్క ప్రజల యొక్క కష్టాలు నాకు తెలుసు, ఈ ప్రజలు ఎలా ఉంటారో తెలుసు. మన దగ్గర వాస్తవం చెప్పాలంటే బీడు భూములు ఉంటాయి. ఈ కాలం వస్తే ఏం పని లేకుండా చెట్ల కింద కూర్చొని చింతపెచ్చలాట ఆడుకునే పరిస్థితి ఉంటుంది మనది, అవునా? అదే మనకి నేను మన ఏమంటారు కల్వకుర్తి ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తయినా, ఇవాళ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తయినా, ఇవాళ మన మన భూములన్నీ కూడా బీడులు వారకుండా పచ్చగా నీళ్లు వారేవి, పొలాలు పంటలు పండేవి. ఇవాళ వ్యవసాయంలో విపరీతంగా అంటే మన సమయాన్నంతా దాంట్లో పెట్టి పని చేసుకునే వాళ్ళం. వర్షం పడితే కానీ వ్యవసాయం చేయని పరిస్థితి, బోర్లో నీళ్లుంటే కానీ వ్యవసాయం చేయని పరిస్థితి మనది. అలాంటప్పుడు ఇవాళ చాలా సీరియస్గా రేవంత్ అన్న నాయకత్వంలో ఈ ఏరియాకి కల్వకుర్తి ఎత్తిపోతలు అన్నది చాలా త్వరితగతంగా పూర్తి చేసి ఈ భూములని తన యొక్క తన నియోజకవర్గం అచ్చంపేటలో చివరి గ్రామం వరకు కూడా కృష్ణమ్మ నా దగ్గర నుంచే పోతుంది, కానీ కృష్ణమ్మ నా కాళ్ళ కింద రా పారట్లేదు. కాబట్టి వీటన్నింటినీ కూడా అధిగమించాలంటే ఈ నా ఈ స్థానికుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి తప్పకుండా ఇవి ఈ పనులన్నీ కూడా త్వరితగతంలోనే రేవంత్ అన్న నాయకత్వంలో పూర్తి చేసుకుంటాం. తెలంగాణ బిడ్డ పులి బిడ్డ అని నిరూపించుకుంటాం.
చివరిగా మేడం చివరిగా మేడం బీజేపీని బీఆర్ఎస్ అలవెన్స్ బీఎస్పీ పార్టీకి ఎలా మీరు వాళ్ళకు చెబుతూ ప్రజల్లోకి వెళ్ళి మన పార్టీ రేపు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ని ఈ సీటు దక్కించుకోవాలని మీరు ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారు?
మల్లు రవణ గెలుపు ఖాయమైపోయింది. మాకు ఇక్కడ ఎవరు పోటీ లేరు, అటు బీఆర్ఎస్ లేదు, బీజేపీ లేదు.
బీజేపీ.
ఎందుకంటే బీజేపీకి ఓటు అడిగే నైతిక హక్కు లేదంట. ఎందుకు? కేసీఆర్ చేసిన అప్పుల్లో హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ భాగస్వామ్యం ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నువ్వు వాళ్ళను ఏమంటారు, వాళ్ళకి వాళ్ళకు మోకరిల్లు ఉన్నారు కదా మీరు, వాళ్ళు ఏ పని చేస్తే ఆ పనికి ఏ దానికి వస్తే దానికి పర్మిషన్లు ఇచ్చినావు. ఎనిమిది వేల కోట్ల రూ ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఇలా నా రాష్ట్రం అయ్యి ఒక్క రోజుకు రెండు వందల ఏడు కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇవాళ కిస్తీ మిత్తులతో కట్టే పరిస్థితి, ఒక నెలకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కిస్తీ మిత్తితో కట్టే పరిస్థితి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం వచ్చిందంటే దీనికి కారణం ఎవరు? బీజేపీ కాదా? బీఆర్ఎస్ కాదా? బీఆర్ఎస్ చేసేదానికి వంతబాటి వాళ్ళకి తప్పు చేసిన వాడు ఎంత శిక్షకు అర్హుడో ఆ తప్పు చేయడానికి సపోర్ట్ చేసినట్టు కూడా అంతే శిక్షకు అర్హుడు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దానిలో బీజేపీకి బీఆర్ఎస్ కు ఓటు అడిగే నైతిక హక్కు లేదు.
ఈ మధ్య కాలంలో కేటీఆర్ ఒక టీవీ ఛానల్లో చెప్తున్నాడు, హైదరాబాద్లో అత్యధిక సీట్లు గెలిచారు ఎందుకు అని అడిగినప్పుడు ఆంధ్రోళ్ళు ఓట్లు వేశారు కాబట్టి గెలిచామన్నాడు ఆయన. ఆంధ్రోళ్ళు తెలివి కళ్ళలు కాబట్టి మాకు ఓట్లు వేశారు గెలిచారన్నారు. అంటే తెలంగాణ అస్తిత్వమే నీ మాటలో లేదు కదా, తెలంగాణ బిడ్డలు అవమానపరిచినట్టే కదా. కాబట్టి మరి నీకు ఓటు అడిగే నైతికత ఎక్కడిది? అందుకనే కేసీఆర్ మూలాలు ఆంధ్రవే, మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమంలో మన అందరినీ కూడా వాడుకున్నారు వాళ్ళనేది ఈ సందర్భంగా మనకు అర్థమవుతుంది.
Thank you madam. ఇదండి కాంగ్రెస్ నాయకురాలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మేము పార్లమెంట్ సీటు గెలవబోతున్నాము. ఇంకా కార్యకర్తలందరికీ వాళ్ళు చెప్పదలుచుకుంది ఏంటి, చూసి ఓటేయండి. మన భవిష్యత్ బాగుండాలంటే, మనం మన భవిష్యత్ మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలంటే కాంగ్రెస్కి ఓటేయండి, కాంగ్రెస్ని గెలిపించుకోవాలి, ఎంపీ సీటు మల్లిరావు గారిని గెలిపించుకోవాలని కోరుకుంటుంది. చూస్తూనే ఉండండి Mee Tv News Prasad.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.